ElURU జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో భారత్ బంద్ పిలుపు మేరకు చింతలపూడిలో జై జై భీమ్ ఆధ్వర్యంలో బంద్ ప్రకటించడం జరిగింది. చింతలపూడి భారత్ బంద్ లో భాగంగా అన్ని రకాల వ్యాపారస్తులు షాపులు మూసి మరియు స్కూల్స్, ఆఫీసులు, హోటల్స్ మూసివేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ వద్దు, సమైక్యత వద్దు అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ సంఘ పెద్దలు, దళిత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వర్గీకరణ మేము చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏదైతే సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసిందో ఆ అఫిడవిట్ లో భాగంగా మరి ఆ ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఆగస్టు 1వ తేదీన రాష్ట్రాలకు హక్కు కల్పిస్తూ ఏదైతే ఈ యొక్క సుప్రీంకోర్టు ధర్మాసనం తెలియజేసింది, దానిలో భాగంగా ఈ రోజున చింతలపూడి పట్టణంలో మరి చింతలపూడి ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు, షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి అందరూ కూడా ఈ రోజున ఏదైతే మేధావులందరూ మాల సామాజిక వర్గానికి చెందిన 60 కులాల్లో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల వారు భారత బంధుకు పిలిపించారు. దానిలో భాగంగా ఈ రోజు చింతలపూడి పట్టణంలో శాంతియుతంగా మా యొక్క ఆవేదనని, మా యొక్క బాధని మేము వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. కానీ దురదృష్టకరం ఏమిటంటే ఈ రోజున టీ.నరసాపురం మండలం బందంచర్ల గ్రామంలో మారమూడి పవన్ అనేటువంటి ఒక దళిత యువకుల మీద హత్యాయత్నం చేయడం జరిగింది. దానికి గల కారణాలు ఏమిటంటే మరి శాంతియుతంగా టీ.నరసాపురం మండలంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఆ గ్రామంలో బందంచర్ల గ్రామంలో అక్కడ ఉన్నటువంటి వాణిజ్య విభాగాల వారి దగ్గరికి వెళ్లి మరి శాంతియుతంగా బంద్ పాటించమని చెప్పినందుకు గాను అక్కడ ఉన్నటువంటి ఒక ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కొందరు వ్యక్తులు కత్తితో మరి మారుమూడి పవన్ అనేటువంటి వ్యక్తి మీద దాడి చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం, చాలా అమానుషం. ఏ భారతదేశంలో ఈ రోజున దళితులు స్వేచ్ఛాయుతంగా తన స్వతంత్రం గురించి, తన హక్కుల గురించి మాట్లాడుకునే స్వేచ్ఛ లేకుండా పోయింది. ఇంకా అగ్రవర్ణాల యొక్క పెత్తనాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. దయచేసి పోలీసు యంత్రాంగం దీని మీద ఖచ్చితంగా స్పందించాలి. ఆ కుర్రాడి మీద జరిగినటువంటి హత్యా ప్రయత్నానికి నిరసనగా ఈ రోజున చింతలపూడి నుండి అలాగే టీ.నరసాపురం కూడా వెళ్లి అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో అతని మీద ఏమేమి సెక్షన్లు వేశారు, అతను అరెస్ట్ చేశారా లేదా, ఈ రోజు వరకు అతని మీద ఏ సెక్షన్లు వేశారా అనే విషయం ఎప్పటి వరకు మాకు తెలియరాలేదు. దయచేసి అందరూ కూడా మరి ఏదైతే ఈ మారుమూడి పవన్ అనేటువంటి వ్యక్తి ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో చింతలపూడి ప్రభుత్వ హాస్పిటల్లో ఆయన ప్రాణాలు కొనఊపిరితో ఉన్నాడు. కాబట్టి అతనికి ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఈ చింతలపూడి నియోజకవర్గం మొత్తం మీద ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా ఏకమయ్యి అక్కడ ఎవరైతే ఈ దళితుల మీద అఘాయిత్యాలు చేయాలని ప్రోత్సహించారో వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి ఈ దళితులందరూ ఐక్యం అవుతారని, అలాగే మేమంతా కూడా టీ.నరసాపురం వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతని మీద ఏ ఏ సెక్షన్లు వేశారు, అతని మీద SC ST atrocity act అతనికి వర్తిస్తుంది. అలాగే.